ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం చేశాడని అడుగుతా ఉన్నాను ఎక్కడా కూడా అభివృద్ధి లేదు ఈరోజు గారు ఒక విలక్షణ వ్యక్తి ఆయనకు లంచం లంచం తీసుకునేది కానీ లంచగొండెతనం కానీ అంటగట్టడానికి తెలుగుదేశం వారు కూడా సాహసించరు మరి అలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకుంటా ఉన్నారంటే శాసనసభ్యుడిగా మీరు గర్వపడాలని నేను తెలియజేస్తా ఉన్నాను శంకర్ నారాయణ గారి గురించి మీకు తెలియదు కాదు వారి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు ఆ తర్వాత శాసనసభ్యుడు ఆ తర్వాత మంత్రిగా కూడా పనిచేసిన పరిస్థితులను మీరందరూ కూడా చూశారు మరి మీరిద్దరు కూడా తప్పనిసరిగా అత్యధిక మెజారిటీతో రాజకీయంగా నడవలేని వ్యక్తి రాజకీయ వికలాంగుడు అందుకైతే ఆయన ఊరికట్లన్నీ తీసుకొచ్చుకుంటా ఉన్నాడు నడవడానికి ఒక పక్కన బీజేపీ ఇంకో పక్కన జనసేన ఇంకా ఏమన్నా పార్టీలు వస్తాయంటే వాళ్ళు కూడా కలుపుకొని ఈరోజు ఆయన గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు నిజంగా బలం ఉంటే అందరూ కలవాలని అడుగుతా ఉన్నాను మనం మన నాయకుడు సింగిల్ గానే పోటీ చేస్తామని చెప్పి ప్రతి సభలో కూడా చెప్పాడు ఆ విధంగానే మనం సింగిల్ గానే పోటీ చేస్తాం అధ్యయన స్థానాల సాధిస్తాం ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా మీరందరూ కూడా మాతో పాటు కృషి చేయాలని చెప్పి కూడా చేస్తాం సంవత్సరాలు ఆయన ఉన్నాడు ఏదైనా ఈ రాష్ట్రానికి గుర్తు పెట్టుకునే విధంగా చేశారని అడుగుతా ఉన్నాను రాజశేఖర రెడ్డి గారు వస్తానే మనకు ఆరోగ్యశ్రీ ఇచ్చాడు ఆయన చనిపోయినా కూడా ఈ రోజు కూడా ఆరోగ్య ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు అదేవిధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అంటే గుర్తొస్తాడు ఆసరా అంటే గుర్తొస్తాడు చేయవంత్ అంటే గుర్తొస్తాడు అనేక పథకాలన్నీ కూడా పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల హామీలు నూటికి నూరు శాతం నెరవేర్చిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి నేనేమన్నా నెరవేర్చాడా రోజు మళ్ళా సూపర్ సిక్స్ అని చెప్పి ఎత్తుకొని వచ్చాడు ఈ మధ్య మీరు చూసారు అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విఫలంగా అక్కడ గణాంకాలతో సహా స్వై చూపించారు ఆ వాటిల్లో చూస్తే అధికంగా ఇంకా మన రాష్ట్రానికి రెండు లక్షల యాభై వేల కోట్లు ఈ సూపర్ సిక్స్ అమలు చేయడానికి కావాలి మరి ఇది వీలైతారా అని అడుగుతా ఉన్నాను లేదా గతంలో ఎప్పుడైనా అమలు చేసావా అని అడుగుతా ఉన్నాను గత ఎన్నికలకు రెండు వేల పద్నాలుగులో ఏమేమి మాటలు చెప్పారు ఆరు వందల హామీలు నూరు పేజీల మేనిఫెస్టో ఆ మేనిఫెస్టో ఏమన్నా నెరవేర్చారా అని అడుగుతున్నాను ఆ మేనిఫెస్టో కనపడకుండా చేసేసాడు ఏది కూడా అమలు చేయలేదు మరి మన నాయకుడు చెప్పాడు చేశాడు చెప్పేదే కాకుండా ఏది చెప్తే చేశాడు ఇంకా కొన్ని చెప్పని సంక్షేమాలు కూడా మన ముందుకు తీసుకొచ్చాడు మరి ఆ విధంగా సూపరిపాలన జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమైంది మోసపూరిత పరిపాలన చంద్రబాబు సాగించాడు మరి పద్నాలుగు సంవత్సరాల నుండి కూడా ఒక ప్రాజెక్టు మీ పేరు మీద లేదు ఒక సంక్షేమ పథకం మీ పేరు మీద లేదు మరి ఏ పరిపాలన అడుగుతా ఉన్నాను అంచేతే తేడా గమనించండి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి అంచేతే మనమందరూ ఏక బిగిన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు వెళ్ళ మద్దతు ఇచ్చేది కాదు వారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యేదాకా మనం అందరూ కూడా ఎక్కువగా కృషి చేయాలని చెప్పి మాతో పాటు మీరు కూడా కష్టపడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకే అవకాశం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం